అన్నా, రెండు మంచూరియా.
సరే తమ్ముడు.
అన్నా, వాళ్ళు తినేది ఏందన్నా?
అది మంచూరియా తమ్ముడు.
నానా.
బండి దగ్గర ఎందుకు వచ్చినావు బిడ్డ?
నానా, మా దోస్తులు మంచూరియా తింటాండ్రు, నాకు కూడా మంచూరియా తినిపిస్తావా నాన్న?
ఇంట్లో అన్నం ఉన్నది బిడ్డ, పోయి తిను.
నానా ప్లీజ్ నాన్న, మంచూరియా తినిపియావా నాన్న?
పొద్దున్నుంచి గిరాకీ కాలే, పిల్లగాడు అడగక అడగక మంచూరియా తినిపిమంటాండు. సరే బిడ్డ, నువ్వు వెళ్ళు, నేను వస్తున్నా.
సరే నాన్న.
తమ్ముడు ఏదో మంచూరియా అట కదా, మావనికి ఒక ప్లేట్ ఇయ్యి.
సరే అన్న, మీరు పోయి కూర్చోండి, నేను చేస్తా.
ఎన్ని పైసలు తమ్ముడు?
70 రూపాయలన్నా.
నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
నాన్న, ఒకసారి ఇటు రావా?
కదా.
నాన్న, ఫస్ట్ మీరు తినండి.
కదా సితార నా కలకి, నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట.